నిన్న జరిగిన సంఘటన చెప్పకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. కడుపు మండిపోతాను. దాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో అని చూసాం,
ఇది పెద్ద కడుపు తీర్చుకోండి.
రాలేదు. ఆయన 80 సంవత్సరాలు వయసు ఉండి పైపడిన వయసు ఉన్న వ్యక్తులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలము ఆయన స్వార్థపూరితమైన ఆలోచనతోటి వారిని కూడా ఇబ్బంది పెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు సిగ్గు అనిపించడం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తులకి కూడా తలదించుకునే పరిస్థితి తీసుకురావటం అనేది దురదృష్టకరం. మీకు కావలసింది ప్రతిపక్ష హోదా అంట అధ్యక్ష. రేపు మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నాకు సీఎం హోదా ఇవ్వాలని చెప్పి పేపర్లు చూపించి గొడవ చేసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కనీసం సీఎం పదవి అన్నా ఇవ్వండి అన్నా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. లేకపోతే మిమ్మల్ని చూసి నాకు స్పీకర్ పదవి అన్నా ఇవ్వండి అని చెప్పి అడిగినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. అటువంటి వ్యక్తి మనకి ఈరోజు రాలేదు, వారు సభ్యులు కూడా రాలేదు.